నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బాంబేలోని Additional Collector and Appellate Tribunal for Senior Citizens ఆదేశించింది కొడుకును కోడలను ఇల్లు ఖాళీ చేసి 30 రోజుల లోపల వెళ్ళిపోవాలని. Appellate Tribunal for Parents and Senior Citizens Mumbai Senior Maintenance Tribunal ఇచ్చిన ఆదేశాలను సపోర్ట్ చేస్తూ కొడుకు కోడలు సీనియర్ సిటిజన్స్ ఇంటిని ఖాళీ చేసి 30 రోజుల లోపల వెళ్ళిపోవాల్సిందే అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతకుముందు Maintenance and Welfare of Tribunal for Parents and Senior Citizens, Tribunal for Parents and Senior Citizens Deputy Collector జూన్లో ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొడుకును కోడలను ఇల్లు ఖాళీ చేసి సీనియర్ సిటిజన్స్ ఆయన తల్లి తండ్రికి హ్యాండ్ ఓవర్ చేయమని. ఇట్లా ఫారూఖీ పటేల్, అతని భార్య సుజాత పార్సీ పటేల్ సీనియర్ సిటిజన్స్ అయిన తల్లి ఇల్లు ఖాళీ చేసి vecate చేసి వెళ్ళిపోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Under sections 24 of the Maintenance and Welfare of Parents and Senior Citizens 2007 ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఇంట్లో పిల్లలు కానీ ఇంకెవరైనా కానీ బంధువులు కానీ ఉంటే వాళ్ళని కష్టపెడితే సీనియర్ సిటిజన్స్కి ఇష్టం లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఒకవేళ ఖాళీ చేసి వెళ్ళకపోతే సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్లో సీనియర్ సిటిజన్స్ కేసు ఫైల్ చేస్తే ఇటువంటి విధంగా ఎవిక్షన్ ఆర్డర్ ఇస్తారు. ఈ సీనియర్ సిటిజన్స్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, అంతా కూడా ఫ్రీనేగా ఉంటాయి. ఇందులో అడ్వకేట్ని కూడా అపాయింట్ చేసుకునే అవసరం లేదు, వాళ్ళే చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ వీళ్ళకి హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి సదరు చైర్మన్ గారు చెప్పడం జరిగింది.